Hello viewers, welcome to S S C vlogs. నేను మీ శృతి సోని. సో నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా శ్రీ సర్వలక్ష్మి నరసింహస్వామి టెంపుల్ గురించి, మహానంది వెళ్తున్న దారిలో. సో ఈ వీడియోలో అయితే మహానంది టెంపుల్ గురించి చూద్దాం. సో ఈ ఈ మీరు చూస్తున్నారు కదా ఈ పిక్చర్, ఇది మహానంది టెంపుల్ అన్నమాట. సో అందులో ఈ దేవాలయంలో స్వామివారు ఇలా ఉంటారు, అంటే పుట్టాకారంలో ఉంటారు మహాశివుడు. సో సర్వలక్ష్మి నరసింహస్వామి టెంపుల్ నుంచి ఇక్కడ మహానంది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే గిద్దలూరు నుంచి మహానంది ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది, fifty to sixty around. So Giddalur నుంచి సర్వలక్ష్మి నరసింహస్వామి టెంపుల్ థర్టీ, అక్కడి నుంచి మళ్ళీ మహానంది ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. సో మొత్తం ఫిఫ్టీ కిలోమీటర్స్. నంద్యాల నుంచి ఈ మహానంది టెంపుల్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. సో సేమ్ వెహికల్లో మేమైతే మహానంది వెల్ వెళ్ళిపోయాము. సో చూసారు కదా చుట్టుపక్కల మొత్తం మొత్తం ఫారెస్ట్ ఏరియానే, నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. సో వెళ్తుంటే మొత్తం same curve roads, thick forest, అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. నేను తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ఇన్ని టర్నింగ్స్ అంటే ఇంత లేదు రోడ్డు, ఇక్కడ మాత్రం చాలా వంపులు ఉన్నాయన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో మధ్యలో మాకు ఇక్కడ ఒక రైల్వే ట్రాక్ వచ్చింది. సో ట్రైన్ వెళ్తుంది, కాసేపు ఆగామన్నమాట. సో మహానందిలో ఉండే మనకి కొలనులు కనిపిస్తాయి. ఆ వాటరు ఈ చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఒక త్రీ థౌజండ్ ఏకర్స్ వరకు ఆ వాటర్ ఆ పొలాలకి ఈ వాటర్ ఆ వాటర్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూస్తారు కదా మహానంది టెంపుల్లో నేను చెప్పబోయే గుండాలు ఉంటాయి కదా, ఆ గుండాల గుండా ప్రవహించే వాటర్ అనమాట. సో ఇది మహానంది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇదనమాట. సో ఇక్కడ మహానందీశ్వరులు, కామేశ్వరి అమ్మవారు, శ్రీ కోదండరాముల వారు, అలాగే విఘ్ననందీశ్వరులు ఉంటారనమాట. సో ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. సో ఇక్కడైతే పార్కింగ్కి చాలా ప్లేస్ ఉండిందనమాట. సో ఎంట్రన్స్లో ఎదురుగుండా చూస్తే మనకి అక్కడ పెద్ద నంది కనిపిస్తుంది. సరౌండింగ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లోనే మొత్తం మిగతా నందులు అంటే నవనందులు నైన్ ఉంటాయి అన్నమాట, నైన్ టెంపుల్స్. అందులో మహానంది ఒకటి అనమాట. సరౌండింగ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లోనే మిగతా అన్నీ ఉంటాయంట. సో ఇదైతే మహానంది టెంపుల్ చూసారు కదా, మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఎంటర్ అవ్వగానే సో ఇటుపక్క ఇటుపక్క ఇలా వేస్ ఉన్నాయన్నమాట. సో ఇటువైపు ఒక వే ఉంది, అటువైపు ఒక వే ఉందన్నమాట. సో అది చూస్తే మెయిన్ టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. సో పైన మహాశివుడు, కామేశ్వరి మాత ఉన్నారు అక్కడ.
సో ఈ టెంపుల్లో మెయిన్గా మనం చూడాల్సింది ఇక్కడ ఉన్న గుండాలు. అంటే గుండాలు అంటే కొలనులు అన్నమాట. ఈ టెంపుల్లో మొత్తం మూడు గుండాలు ఉంటాయి అన్నమాట. విష్ణుగుండం, రుద్రగుండం, బ్రహ్మగుండం. సో మెయిన్ టెంపుల్లో శివాలయం ఉంటుంది కదా, అక్కడ శివు శివలింగం కింద నుంచి వాటర్ పారుతూ ఉంటాయి. అక్కడ నుంచి ఈ గుండాల్లోకి వాటర్ వస్తుంటాయి అన్నమాట. సో అలా శివలింగం కింద మొత్తం ఐదు ఊటలు ఉంటాయి. సో ఈ టెంపుల్ అయితే fifteen hundred years back Chalukyas కట్టించారు, ఆల్మోస్ట్ సెవెంత్ సెంచరీ అనమాట. సో చూసారు కదా, ఈ గుండాల్లో అయితే వాటర్ క్రిస్టల్ క్లియర్ అండి, క్రిస్టల్ క్లియర్ ఉంటుంది వాటర్ అయితే, చాలా అంటే చాలా క్లియర్ ఉంటుంది. అంటే అది ఎటవారుగా పారుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు శ్రీశైలము ఇంకా ఈ అడవిలో నుంచి వాటర్ అదంతా కూడా శివలింగం కింద నుంచి, అంటే కింద నుంచి శివలింగం కింద ఐదు ఊట ఊటలుగా అవి పా పారుతూ ఉంటాయి కదా. సో ఫైవ్ వేస్ ఉంటాయి, అలాగే ఇవి కంటిన్యూస్ ఫ్లో ఉంటుంది అనమాట. సో వాటర్ ఒక్క దగ్గర స్టాగ్నెంట్గా అలా ఉండవు. సో దానివల్ల ఏంటంటే అందులో మురికి అదంతా కూడా చెత్త చెదారం కూడా ఉండదు, అంతా చాలా క్లీన్గా ఉంటాయి, ఔషధ గుణాలు కూడా ఉంటాయి అనేది ఇక్కడ నానుడి. సో చూసారు కదా చాళుక్యాస్ కట్టించిన ఈ టెంపుల్ MAHANANDI TEMPLE. So ఇది దీని కన్స్ట్రక్షన్ ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. అంటే నేను ఇంత పెద్ద టెంపుల్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ టెంపుల్లో అయితే కామేశ్వరి మాత సమేతంగా మహాశివుడు మనకి ప్రత్యక్షమవుతారు. సో ఈ టెంపుల్ హిస్టరీ ఏంటంటే, పూర్వం నందరాజు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకి ఆయన అంటే మహాశివు మహాశివుడి భక్తులు అనమాట. అంటే అపారమైన భక్తుడు. తను నిత్యం మహాశివుడికి తన క్షీరంతో అంటే పాలతో ఎప్పుడూ అభిషేకం చే చేస్తూ ఉంటారనమాట తను. సో ప్రత్యేకంగా మహాశివుడి కోసం ఒక ఆవును ప్రత్యేకంగా పెట్టడము, ఆ ఆవు క్షీరంని అంటే పాలతోనే అభిషేకం చేయడము, ఇలా చాలా పర్టికులర్గా ఉంటారు తను. సో ఆయన గోశాలలో గో గోవులను చూసుకోవడానికి ఒక గోపాలుడిని అయితే నిర్మిస్తాడు. తను డైలీ తన డ్యూటీ ఏంటంటే గోవులన్నింటినీ తీసుకొని వెళ్ళడము, వాటికి అంటే బయటికి మేతకు తీసుకెళ్ళడము, మళ్ళీ తీసుకుని రావడము, వాటిని వా వాటి నుంచి వచ్చే పాలను పితకడము, ఇదంతా తను అంటే ఆ మెయింటెనెన్స్ అనేది ఒక గోపాలుడు అనే ఒక అతను చూసుకునేవాడు. సో ఈ గోశాలలోనే ప్రత్యేకంగా శివుడి కోసం ఒకటి ఉందని చెప్పాను కదా, అది కపిల, దాని పేరు కపిల అనమాట. కపిల చాలా ప్రత్యేకమైన గోవు అనమాట. సో అంటే చాలా అంటే ఎంత అంటే అన్ని పాలు, చాలా పాలు ఇచ్చేది తన. అంటే తను చాలా అందంగా ఉండేది. చాలా అంటే అక్కడ వాళ్ళు ఏంటంటే శివుడికి ఒక వైఫ్ లాగా ట్రీట్ చేసేవాళ్ళు అనమాట తనని. అంటే తను చాలా అంటే గోమాత అంటే మొత్తం ఈ ప్రపంచానికి మొత్తం సరిపోయే అన్ని పాలు త అది ఆ కపిల ఇచ్చేది అన్నట్టు ఉండేదన్నమాట వాళ్ళకి. సో అంత ప్రత్యేకమైన గోవు ఉండేది. సో ఆ గోవు అంటే చాలా ఎక్కువ పాలు ఇచ్చేది. సో సడన్గా ఏమవుతుందంటే ఒకరోజు ఆ గోవు పాలు ఇవ్వదన్నమాట. సో ఆల్రెడీ మొత్తం ఎవరో పితికేసినట్టు పా మొత్తం కంప్లీట్గా ఎంటీ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట గోపాలుడికి. తను చూస్తే ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంది కదా, ఎవరు వచ్చి పితికేశారు నాకు తెలియకుండా ఎవరన్నా ఏమన్నా చేశారా అని చెప్పేసి డౌట్ పడతాడు తను. సో అలా ఫస్ట్ రోజు ఒక రోజు అవుతుంది. తర్వాత రాజుకి ఇన్ఫామ్ చేస్తాడనమాట. రాజు నందరాజు ఉన్నారు కదా, రాజుకి ఇన్ఫామ్ చేస్తే అదేంటి అలా అవ్వడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. తర్వాత నెక్స్ట్ డే తను క్లోజ్గా మానిటర్ చేస్తాడు, అసలు ఏంటి ఎందుకు రావట్లేదు, ఎవరన్నా నాకు తెలియకుండా దొంగతనంగా చేస్తున్నారా అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తాడు. బట్ తనకి ఎక్కడ క్లూ దొరకదనమాట. సో అలా సెకండ్ డే కూడా వెళ్ళి రాజు చెప్తే రాజు చాలా కోప్పడతారు, తనని శిక్షిస్తాడనమాట గోపాలుడిని. తర్వాత ఇంకా థర్డ్ డే కూడా అలాగే అవుతుందన్నమాట. సో గోపాలుడు ఎంత కేర్ఫుల్గా వాచ్ చేసినా కానీ తనకి ఏమీ అంత అంతు పట్టదనమాట. అసలు ఏంటి పాలు ఏమైపోతున్నాయి, గోవు ఎందుకు పాలు ఇవ్వట్లేదని అస్సలు అర్థం కాదు. సో ఒక అలా పడుకొని ఉంటే తనకి కలలో మహాశివుడు కన్ మహాశివుడు ఎలా ప్రత్యక్షం ఇస్తాడంటే ఒక పుట్టలో మహాశివుడు ఉన్నట్టు, ఆ గోవు వెళ్ళి తనకి పాలు ఇస్తున్నట్టు కల వస్తుందన్నమాట. ఆ కల తర్వాత కూడా గోపాలికి ఏం గోపాలుడికి ఏం అర్థం అవ్వదన్నమాట. సో అప్పుడు సో నెక్స్ట్ డే ఇంకా ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పేసి వెళ్ళి ఆ గోవునే వాచ్ చేస్తూ ఉంటాడనమాట కేర్ఫుల్గా. కానీ గోవు ఏం చేస్తుందంటే కపిల గోపాలుని తన్నేసి మిగతా తన దూడని కూడా తన్నేసి వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయి ఒక పుట్ట దగ్గర ఆగి ఆ పుట్టలో మొత్తం పాలన్నీ ఏకదాటిగా మొత్తం అందులోకి పారిచ్చేస్తుంది అనమాట ఆ గోవు. సో అది చూసి తిను షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి వెంటనే రాజుకు వచ్చి రాజుతో ఇలా చెప్తాడనమాట. అని రాజు కూడా నమ్మడనమాట. నమ్మకుండా అదేంటి అలా ఎలా చేస్తుంది అది ఇది అని అంటాడనమాట నందరాజు. సో తర్వాత అదే రోజు నైట్ నందరాజుకి కూడా కలలో శివుడు మహాశివుడు కనిపించి చెప్తాడు, నేను ఇక్కడ కొలువై ఉన్నాను, నా కోసం దేవాలయం నిర్మించు అని అనేసి చెప్తాడనమాట. సో నెక్స్ట్ డే గోపాలుడితో పాటు నందరాజు కూడా ఆ గోవుని ఫాలో అవుతూ వెళ్తాడనమాట. సో వాళ్ళు వెళ్ళి చూస్తారు, గో మహాశివుడు ఒక పుట్టలో బాలుడి రూపంలో ఆ గోవు నుంచి వచ్చిన పాలన్నీ అసలు చాలా దాహంగా ఇంకా చాలా ఆకలితో ఉన్నట్టుగా తాగేస్తూ ఉంటాడనమాట మహాశివుడు. అది చూసి వీళ్ళు చాలా ప్రసన్నులైపోతారు. కాకపోతే వీళ్ళు చేసిన తప్పేంటంటే అక్కడ వెంటనే సౌండ్ చేస్తారనమాట. ఆ అలికిడికి ఆ గోవు కొంచెం భయపడి ఆ పుట్ట మీద కాలేసేస్తుంది. కాలేసేయంగానే లోపలున్న మా మహాశివుడు అంటే బాలుడి రూపంలో ఉన్న మహాశివుడు కింద పడిపోతాడు. ప్లస్ ఇంకా అక్కడ గో పుట్ట మీద ఆ గోవు యొక్క మార్క్స్ అలాగే ఉండిపోతాయి అన్నమాట. సో దీన్ని బేస్ చేసుకొని ఆల్రెడీ శివుడు నందరాజుకి చెప్పాడు కదా నాకు ఇక్కడ దేవాలయం నిర్మించమని చెప్పేసి. సో ఆ ప్లేస్ చూసుకొని ఆ ప్లేస్లో మా నందరాజు దేవాలయం నిర్మిస్తాడనమాట. సో అందుకనే మీరు మహానంది గర్భగుడిలో చూస్తే పుట్టాకారంలో ఉన్న మహాశివుడు, అంటే పుట్ట రూపంలో ఉండి ఆ పుట్ట కొంచెం అంటే గోవు తొక్కేసింది కదా, గోవు తొక్కడం వల్ల కొంచెం పుట్ట అనేది చెరిగిపోతుంది కదా. సో ఆ మార్క్స్, ఆ కాలి మార్క్స్ అవి ఉంటాయి. లోపల బాలుడి రూపంలో మహాశివుడు ప్రత్యక్షం అవుతారనమాట. సో ఇది ఈ టెంపుల్ హిస్టరీ. సో ఈ టెంపుల్ దర్శనం చేసుకొని మేమైతే కొన్ని పిక్చర్స్ అవి దిగేసాము. సో మీరు చూస్తే ఈ టెంపుల్లో సో మహానందీశ్వర స్వామి, అలాగే కామేశ్వరి మాత, అలాగే నంది విఘ్నేశ్వరుడు, అంటే విఘ్నేశ్వరుడు నంది కలిసి టెంపుల్ ఉంటుంది అనమాట. అలాగే ఒక గోశాల కూడా ఉంటుంది. సో ఆ గోశాలలో ఏంటంటే, అంటే ఈ టెంపుల్లో గోవులు ఉంటాయి, అక్కడే గడ్డి అమ్ముతారు. గడ్డి మనం తీసుకొని, అంటే పచ్చి గడ్డి తీసుకొని గోవులకి పెట్టడము. సో చాలా బాగా అనిపించింది నాకు ఈ టెంపుల్లో. సో చూసారు కదా, కొన్ని పిక్చర్స్ అయితే దిగేసాము. నేను, మా ఫ్రెండ్స్, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. సో ఈ మహానంది టెంపుల్లో ఇంకోటి ఏంటంటే, ఆ నందరాజు ఉన్నారు కదా, నందరాజు వాళ్ళ ఫాదర్ కూడా ప్రీవియస్గా అంటే తను ఉన్నప్పుడు కూడా ఆయన కూడా మా శివుడి భక్తుడు అనమాట. శివుడికి అపారమైన భక్తి కలవారు. ఆయనది కూడా ఇంకో స్టోరీ ఉంటుంది అనమాట. తను తనకి పిల్లలు పుట్టకపోవడము, తర్వాత మహాశివుని కోసము తను తపస్సు చేయడము, దాని తర్వాత తనకి ఇద్దరు కుమా కుమారులు పుట్టడము, ఒక అందులో ఒకరు ఈ నందరాజు అనమాట. సో చూసారు కదా, ఇదైతే కొలను, ఇందులో ఫిషెస్ కూడా ఉన్నాయి. మేమైతే అందులో స్నా స్నానాలు చేసాము. స్నానాలు చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని దర్శనానికి అయితే వెళ్ళొచ్చాము. సో చాలా బాగున్నాయి వాటరు. అండ్ ఈ అంటే లెఫ్ట్ సైడ్ది లేడీస్కి, రైట్ సైడ్ది జెంట్స్కి ఉందన్నమాట. లేడీస్ దాంట్లో అయితే మేము దిగి చాలా ఎంజాయ్ చేసాము. అంటే చాలా బాగున్నాయి వాటర్ కూడా, క్లిస్ క్రిస్టల్ క్లియర్ ఉన్నాయి చాలా. అంటే అసలు ఏమి మురికి కనిపించదు అందులో, చాలా బాగున్నాయి వాటర్. దాని తర్వాత అంటే అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లేడీస్కి ఇలా రేకుల షెడ్ కూడా వేసి వేసి ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా కూడా అనిపించింది. సో చూసారు కదా, మేమైతే దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అన్ని పిక్స్ దిగేసాము. ఇక్కడ కామేశ్వరి అమ్మవారి దగ్గర మండపం, అంటే గర్భగుడి ఎదుటుగా ఇలా మండపం లాగా ఉంటుంది. అక్కడైతే కన్స్ట్రక్షన్ చాలా బాగా అనిపించింది. అంటే పైన కూడా మొత్తం అసలు ఆర్కిటెక్చర్ అంటే సరస్వతి అమ్మవారి రూపం అన్నమాట. చాలా బాగుంది. అంటే నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేకపోతున్నాను, కానీ చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అది అంటే వీడియో క్యాప్చర్ చేయలేదు, అంటే అక్కడ అలో లేదు, ఓన్లీ అవుట్ సైడే నేను వీడియో తీసాను అనమాట. సో ఇదండి మహానంది టెంపుల్లో. ఇక్కడ ఇవన్నీ షాపింగ్కి కూడా ఉన్నాయి.
సో మేమైతే మహానంది టెంపుల్లో కామేశ్వరి అమ్మవారిని ఇంకా నందీశ్వర్లను దర్శనం చేసుకొని అక్కడే హరిత రిసార్ట్ రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి.